నిజాయితీ నిబద్ధతతో పనిచేస్తున్న ఉద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తోందని, తమకు రావాల్సిన బకాయిలు కూడా ఇవ్వడం లేదని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ చైర్మన్ చోడగిరి శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. ఏలూరులోని పంచాయతీరాజ్ ఉద్యోగుల సంఘ భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చోడగిరి శ్రీనివాస్ మాట్లాడుతూ ఉద్యోగులను ప్రభుత్వం అన్ని విధాలుగా మోసం చేసిందన్నారు. సరెండర్ లీవ్ సొమ్ము, దాచుకున్న GPF, ZPGF, APGLE loans, final payments, medical bill క్లెయిమ్స్లు, DA, 11వ PRC arrears ఇవ్వలేదన్నారు. మంత్రివర్గ ఉపసంఘంతో జరిగిన చర్చల్లో ఉద్యోగులకు ఎటువంటి హామీ ఇవ్వలేదన్నారు. 14వ తేదీ నుండి దశలవారీ ఉద్యమం చేస్తామని, ప్రభుత్వం దిగిరాకపోతే ఫిబ్రవరి 27వ తేదీన చలో విజయవాడ కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు.
మరి గత 4.5 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల, ఉపాధ్యాయుల, పెన్షనర్ల పట్ల మరి అవలంబిస్తున్న తీరుకి మేము అనేక సార్లు మంత్రివర్గ ఉపసంఘాన్ని, అదేవిధంగా joint staff council chairman, chief secretary గారిని కలిసి మాకు రావాల్సిన పిఆర్సీకి సంబంధించి ఐఆర్ని ఇవ్వాలని చెప్పి మేము కోరినా మరి ప్రభుత్వం దిగిరాలేదు. అదేవిధంగా సుమారు 23,250 కోట్ల రూపాయలు ఇవాళ సరెండర్ లీవ్ రూపేణ కానీ, జీపీఎఫ్ లోన్స్ కానీ, ఏపీజీఎల్ఐ లోన్స్ కానీ, మెడికల్ రీఎంబర్స్మెంట్ క్లెయిమ్స్ కానీ, డిఏ ఎరియర్స్ కానీ, 11వ పిఆర్సీకి సంబంధించిన ఎరియర్స్, అలాగే సిపిఎస్లో పనిచేస్తున్న ఉద్యోగులకి 90% ఏదైతే వాళ్ళకి డిఎస్ క్రెడిట్ చేయాలో వాళ్ళకి ఈనాటికి దిక్కుముక్కు లేని పరిస్థితిలో 23,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం మా సొమ్ముని వారి దగ్గర ఉంచుకుని నేటికి విడుదల చేయకపోవడాన్ని మేము నిలదీయడం జరిగింది. అయితే దానికి వారు స్పందిస్తూ మేము ఐఆర్ ప్రస్తుతం ప్రకటించలేం, నేరుగా పిఆర్సీ ఇస్తామని చెప్పి బొత్స సత్యనారాయణ గారు చెప్పడం జరిగింది. దానికి మరి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో ఉన్న సభ్య సంఘాలు ఏవి కూడా ఒప్పుకోలేదు. అయితే ఆ విధంగా కాదు, మీరు దాన్ని ఒక రూట్ మ్యాప్ ఇవ్వండి, ఎప్పుడైతే మీరు అవన్నీ ప్రకటిస్తారో ఏమేం చేస్తున్నారో అనేది ఈ ఫిబ్రవరిలో మరి అన్నీ క్లియర్ చేయాలని, మార్చి నెలాఖరులోపు మాకున్న బకాయిలు క్లియర్ చేయాలని మేము డిమాండ్ చేశాం. అయితే ప్రభుత్వం పట్టు సడలించకుండా వారి వాదనను వారు వినిపించి మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం, తీసుకెళ్ళిన తర్వాత పిఆర్సీకి సంబంధించి ఐఆర్కి సంబంధించి ప్రకటన చేస్తామని చెప్పారు. కానీ మాకైతే ఎలాంటి హామీ దక్కలేదు. కాబట్టి మేము ఏదైతే ఏపీజేఏసీ, ఏపీ ఎన్జిజిఓస్ అసోసియేషన్ ఏదైతే 4, 5 తారీఖుల్లో జరిగిన సమావేశాల్లో నిర్ణయం మేరకు మేము ఒక కార్యాచరణ, ఉద్యమ కార్యాచరణ ఇచ్చాం. ఆ కార్యాచరణ ప్రకారం ఈ జిల్లాలో కానీ 13 జిల్లాల్లో, ఉమ్మడి 13 జిల్లాల్లో పనిచేస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ అందరూ కూడా మరి రేపటి నుంచి ఉద్యమంలోకి వెళ్తున్నామని చెప్పి మీ యొక్క పత్రికా సమావేశం ద్వారా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వాయిస్ను కూడా మేము అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.
మన క్లాస్ 4 ఎంప్లాయీస్కి వాళ్ళ ఉద్యోగాల్లో చిన్న చిన్న ఉద్యోగాలు, తక్కువ జీతాలు, వాళ్ళ పిల్లల్లో 60 కోట్లు రిలీజ్ చేయడానికి అంగీకరించి నిన్న రిలీజ్ చేయడం జరిగింది. ఐఆర్ విషయం అయితే కనుక మేము పిఆర్సీ ఇస్తాం తప్ప ఐఆర్ ఇవ్వనన్నారు. అదేంటి మాకు ఎందుకు ఇవ్వరంటే కనుక పిఆర్సీ కాలపరిమితి 1 ఇయర్ అన్నారు. వన్ ఇయర్ కాదు, మాకు 6 నెలలు ఉండదు, ఇప్పుడే 1 ఇయర్ చేశారు. ఇంతవరకు పిఆర్సీకి మీరు ఒక కాన్స్టిట్యూషన్ కూడా పెట్టలేదు, మీకు ఆఫీస్ కూడా లేదు కదా, ముందు తక్షణం ఐఆర్ ఇవ్వండి అంటే కనుక చాలా మొండిగానే మాట్లాడారు, దాటవేత ధోరణి మాట్లాడారు. ఈ విషయాన్ని మేము ఈ సందర్భంగా నిరసిస్తూ ఉద్యమంలోకి వెళ్తానికి ప్రయత్నిస్తున్నాం. కార్యాచరణ రూపొందించడం జరిగింది. ప్రభుత్వం వెంటనే మాతో చర్చలకు వచ్చి ఈ ఉద్యమాన్ని నిలుపుచేయాల్సిన బాధ్యత పూర్తిస్థాయిలో ప్రభుత్వానికి ఉందని చెప్పేసి, లేనిచో ఈ దశల వారీ ఆందోళన మేము కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
రేపు 27వ తారీఖున చలో విజయవాడ కార్యక్రమాన్ని వేలాది మంది ఉపాధ్యాయులతో మేము జేఏసీలో ముట్టడించడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వం మా యొక్క ఈ యొక్క పరిస్థితి తీసుకురాకుండా వెంటనే ఉద్యోగ ఉపాధ్యాయులకి రావాల్సిన ప్రతి విధమైన ఆర్థిక బకాయిలు చెల్లించాలి. అలాగే న్యూ పెన్షన్ స్కీమ్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని అమలు చేయాలి. ఇంకా ఈ యొక్క ఓట్లతో గతంలో చూసినట్లయితే ఈ ప్రభుత్వానికి 95% టీచర్లు అలాగే ఎంప్లాయీస్ అందరూ కూడా ఓట్లు వేసిన పరిస్థితి ఉంది. కనుక రాబోయే ఎన్నికల్లో మా యొక్క మద్దతు కావాలంటే ఖచ్చితంగా మాకు రావాల్సింది కూడా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you.
పాదయాత్రలో అనేక సార్లు హామీ ఇచ్చి ఆ సిపిఎస్ రద్దు హామీతో ఉపాధ్యాయుల ఉద్యోగుల ఓట్లన్నీ కొల్లగొట్టి ఇంతటి అత్యధిక మెజారిటీతో గెలిచిన ఈ ప్రభుత్వం దాటవేసే ధోరణిలో మోసపూరితంగా మళ్ళీ జీపీఎస్ అనే విధానాన్ని తీసుకొచ్చింది. ఇది అత్యంత దారుణమైన విషయం. ఈ స్థాయిలో ఉద్యోగుల ఉపాధ్యాయుల వ్యతిరేకతను మూటగట్టుకున్న ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేదు, ఇక మీద కూడా ఉండబోదు. ఈ స్థాయి వ్యతిరేకత ఉన్నా సరే మేము ఇంకా ఉద్యోగుల పక్షపాతని ఏ రకంగా ఈ ప్రభుత్వం చెప్పుకుంటుందో మాకైతే అర్థం కావట్లేదు. ఇదే కనుక కొనసాగితే ఏపీజేఏసీతో పాటు ఎస్టీయు ఏలూరు జిల్లా వాళ్ళందరూ కూడా ఈ ఉద్యమంలో తీవ్ర స్థాయిలో పాల్గొనడం, ఏదైతే చలో విజయవాడ కార్యక్రమం ఉందో దాన్ని దిగ్విజయం చేసి అదేవిధంగా సమ్మెలో పాల్గొనడానికి కూడా ఉపాధ్యాయ ఉద్యోగ లోకం అంతా కూడా సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ.